Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన recipe tasty and healthy mushroom curry. Vitamin D పుష్కలంగా లభించే ఈ మష్రూమ్ కర్రీ తయారీ విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ను వేడవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే అర టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చి కరివేపాకును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము మెంతి ఆకును కొంచెం వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు వేసుకోవడం వల్ల అది బాగా ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి మసాలా కర్రీస్లోకి మెంతాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడానికి మనము ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ను వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టమోటా, కొబ్బరి, అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిగిలిన మసాలా వాటర్ని అంతా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక టమాటా నుంచి పచ్చి వాసన పోయేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది అరౌండ్ 5 to 10 minutes పడుతుంది. ఆ 5 to 10 minutes మధ్యలో ఒకసారి గరిటెతో కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ కారం పొడిని యాడ్ చేసుకోవాలి. కారం స్పైస్నెస్ని బట్టి మీరు కారంను కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత దీని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడే కారం వేసుకోవడం వల్ల మనము మష్రూమ్స్ వేసుకున్నప్పుడు అన్నిటికీ ఈవెన్గా బాగా పడుతుంది.
తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ మసాలానంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ను యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ను మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మష్రూమ్స్ కుక్ అయిన తర్వాత అవి కొంచెం చిన్నగా అవుతాయి. ఇక్కడ మేము వాడే మష్రూమ్స్ బ్రౌన్ మష్రూమ్స్. వీటిలో విటమిన్ డి అనేది ఎక్కువగా ఉంటుంది. మష్రూమ్స్ను ఏదో ఒక రూపంలో మనం తీసుకోవడం వల్ల మనకు న్యాచురల్గా సన్లైట్ నుంచి వచ్చే విటమిన్ డితో పాటు ఆహార రూపంలో కూడా మనం విటమిన్ డిని ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు మష్రూమ్స్ అన్నిటినీ మసాలాలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఒక 2 మినిట్స్ అలాగే ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ను యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇక్కడే మనము ఉప్పు కారం టేస్ట్ను ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను యాడ్ చేసిన క్వాంటిటీకి నేను యాడ్ చేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ప్రెషర్ కుక్కర్ లిడ్డును పెట్టి ప్రెషర్ కుక్కర్ విజిల్ను పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ప్రెషర్ కుక్కర్ 4 విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్ను ఉడకనిచ్చిన తర్వాత మనము దీనిని ఆవిరిపోయేంత వరకు పక్కన పెట్టుకొని ఆవిరిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా తురిమి పెట్టుకునేటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మన మష్రూమ్స్ వేసినప్పుడు ఎంత పెద్దగా ఉన్నాయో, ఇప్పుడు చాలా చిన్నగా అయిపోయాయి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా మన మష్రూమ్ కర్రీ తయారైపోయింది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెల్లోకి ఈ మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం అంటే కలర్ రైస్లోకి, జీరా రైస్లోకి అయితే ఇంకా బాగా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.